మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా తెలకపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న జరిగినటువంటి నాగర్కర్నూల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ నాగర్కర్నూల్ శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారి పైన, వాళ్ళ తండ్రి గారి పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు తెలకపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ఉద్దేశించి అన్న మాజీ ఎంపీపీ భరతన్న గారిని ఇట్టి విషయంపైన మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, అదేవిధంగా మా కాంగ్రెస్ మిత్రులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, వాస్తవానికి నిన్న మాజీ ఎమ్మెల్యే గారు మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఎవరు రాజకీయ కుటుంబం నుంచి వచ్చిండ్రు, అతడు ఎక్కడి నుంచి వచ్చిండు, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఎక్కడి నుంచి వచ్చిండ్రో ప్రజలందరికీ కూడా తెలుసు. ఎంతో రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి మా నాయకుడు, మన గౌరవనీయులు శాసనసభ్యులు గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఒక్కటే మేము మాజీ ఎమ్మెల్యే గారిని, మర్రి జనార్దన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. ఈరోజు అయ్యా మర్రి గారు, నీవు మతి భ్రమించి తిక్క తిక్క మాటలు మాట్లాడుతున్నావు, దయచేసి ఆ తిక్క మాటల్ని మానుకో. ఎందుకంటే మేము అబ్బతానికైనా అయ్యతానికైనా ఎవరితానికైనా కానీ ఒక్కటి గుర్తించుకో, మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మాట్లాడిన వ్యక్తి కూడకంగా ఒక ప్రోటోకాల్ అనేది ఉంది. అతడు మన గౌరవనీయులు కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. కాబట్టి కొంతమంది కార్యకర్తలు వారిని కూడకంగా కలవనికి ఆస్కారం ఉంది. మా నాయకుడు కూడకంగా ప్రతినిత్యం అనునిత్యం ప్రజల చెంతకు ప్రజల సమస్యలు పరిష్కరించడానికే అనునిత్యం కృషి చేస్తూ ఉన్నాడు. మా నాయకులు దామోదర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా రాజేశ్వర రెడ్డి గారు కానీ ఎంతో రాజకీయ నేపథ్యం కలిగి 40-50 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు, ఎన్నో అనుభవాలు కలిగిన వ్యక్తులు. మీలాగా దాచుకుందాం, దోసుకుందాం, దాచుకుందాం అని ధోరణిలో మా నాయకులు పోతలేరు. కాబట్టి మా నాయకుని ఘనకీర్తి చూద్దాం, మీ 10 సంవత్సరాల్లో మీ యొక్క ఘనకీర్తిని చూద్దాం. మీరు ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నారో పప్ప పప్ప, మాజీ ఎమ్మెల్యే మతి భ్రమించి, మేము ఇంతకుముందే చెప్పిన మతి భ్రమించి అతనికి ఎక్కడ తిరిగి ధ్యాస ప్రోటోకాల్ మీదనే ఉంది. మా నాయకులకు ఉన్న ప్రోటోకాల్ని మర్చిపోయి ఆరి తోరి అని సంబోధిస్తున్నారు. దయచేసి అట్లాంటి మాటలు మీ అభిమానానికే వదిలేస్తున్నాం. మేము అనడం స్టార్ట్ చేస్తే ఆగదు మాది, కానీ మేము అనలేము అట్లా. ఎందుకంటే మా నాయకుడు మాకందరికీ మాకు కానీ మేము ఒక గౌరవమైన నాయకుని ద్వారా మేమందరం కూడా పనిచేస్తున్నాం కాబట్టి అట్లాంటి భాషల్ని, దుర్భాషల్ని మేము వాడమని చెప్పి తెలియజేస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే గారు యూరియా బస్తాలపై తన అనుచరులతోటి, కార్యకర్తలతోటి బస్టాండ్ ఎదురుగా చౌరస్తాల మా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పప్పు పప్పు పప్ప పప్ప అని చెప్పి హేళన చేసినట్టు మాట్లాడినరు. వాస్తవంగా చెప్పాలంటే నువ్వు తెలంగాణ సెంటిమెంట్ ప్రకారంగా మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నీ కొద్దిపాటి మెజార్టీతోటి మేమందరం కలిసి చేస్తేనే నువ్వు ఎమ్మెల్యే అయినావు. అదే రెండవసారి ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు ఆ పప్పానే నీకు అండదండలుగా ఉండి నిన్ను 54,000 మెజార్టీతోటి గెలిపించిండు. ఆ తర్వాత ఆ పప్పాతోటి నువ్వు దూరమై నువ్వు ఎంత ఇబ్బంది పడ్డావో, ఆ పప్ప లేనప్పుడు నీకు ఎంత మెజార్టీ వచ్చింది, ఏ విధంగా ఏ గతి పాలైనవు, ఇప్పుడు నువ్వు ఎందుకు ఓడిపోయినావు? ఆ పప్ప లేనందుకే ఓడిపోయినావు. ఆ పప్ప ఓట్లే 54,000 మెజార్టీ వచ్చింది నీకు, అది గుర్తుంచుకో. నీ ఎంబడుండి కాంగ్రెస్ కార్యకర్తలే, గతంలో కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన కార్యకర్తలే తెలంగాణ సెంటిమెంట్ ద్వారా నీవు వచ్చినందుకు నీ ఎంబడుండి నిన్ను గెలిపిస్తే, ఆ గెలిచిన రెండు టర్ములు కూడా నిన్ను గెలిపిస్తే, రెండు టర్ములు గెలిచిన తర్వాత నువ్వు మంచి మంచి నాయకులను పక్కన పెట్టి వాళ్ళందరికీ ఉద్దేశపూర్వకంగా నష్టం చేసి వాళ్ళని ఇబ్బందుల పాలు చేసి నీకు నచ్చిన వాళ్ళను నువ్వు ముందుగా పెట్టుకొని ఈసారి ఏమైందనేది మూడోసారి నీవు నచ్చిన కార్యకర్తలను వెంబడి పెట్టుకొని నీవు ప్రచారంలో భాగంగా నువ్వు టీఆర్ఎస్కి వెళ్ళి గెలిపించుకుంటారని అనుకొని నిలబడితే ఆ పప్పా ద్వారా వచ్చిన కార్యకర్తలు మళ్ళీ పప్పా దగ్గరికే పోయి నీ భరతం పట్టినరు, నిన్ను ఓడగొట్టినరు. ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యే గారు మంచి చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టరు, 10th class batch కాదు మా సార్ది. ఏది పడితే అది మాట్లాడాడు. రోడ్ల మీద పొలైట్గా మాట్లాడతాడు, స్పీచ్లు కూడా పొలైట్గా మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు.
తెలుగు మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు, కన్నడ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు. 4 భాషలు వచ్చు మా ఎమ్మెల్యేకు. ఆయన గౌరవంగా ఎవరితోటి మాట్లాడినా, ఒక డ్రైవర్ తోటి మాట్లాడినా కూడా గౌరవంగానే మాట్లాడతాడు. అరే తోరే పప్ప గిప్ప అని హెచ్చిన పెట్టి మాట్లాడాడు. మీరు ఎందుకంటే ఫ్రస్ట్రేషన్లో నేను మాట్లాడేటప్పుడు కూడా మైక్ పట్టుకొని మాట్లాడేటప్పుడు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఊగిపోతున్నావు. కాబట్టి మీరు కూడా, మీరంటే కూడా మాకు గౌరవమే ఉండే, కానీ ఈ విధంగా మాట్లాడితే మాత్రం మీరు ఉన్న గౌరవాన్ని తీసుకొని మా ఎమ్మెల్యే గారి ముందు చులకన కావద్దని మీకు సూచన చేస్తున్నాం. కాకపోతే మీరు ఏ విధంగా అయితే ప్రతిపక్షంలో ఉండి కొట్లాడుతున్నారో కొట్లాడండి. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎంతసేపు ఫోకస్ ఎందుకు పెట్టిండో, 2 సంవత్సరాల నుంచి డెవలప్మెంటే ముఖ్యం అనుకుంటున్నాడు. అదే మీలాగానే ఇట్లా మాట్లాడుకుంటూ మీ మీదనే ప్రయోగాలు చేయాలి, మీరు చేసినట్టే మేము చేయాలంటే మా ఎమ్మెల్యే గారికి తట్టుకోలేరు, మీ బ్యాచ్ తట్టుకోలేదు, మా సైన్యం కాంగ్రెస్ సైన్యము, మాకు మీరు తట్టుకోలేరు.